చూడండి ఇన్నికి ప్రభుക്കള്‍ எப்படி ircாங்க సో అధికారాలెలా ఉన్నా ఏదన్న நடுవేలే ఏ ఏదన్న ఏ మధ్యన ఉన్నிருக்கிற ప్రభుക്കള്‍ ఆ సంగములో ఉన్నటువంటి అధికార బలశక్తి లிருக்கிற రాజ్యങ്ങള്‍ ఆయొక్క రాజులైన దేశములో ఉన్న అధికారులు ఆయొక్క దేశములో అధికారము అది நடுవేలి ఉన్నிருக்கிற ప్రభుക്കള്‍ ఆ మధ్యలో ఉన్నటువంటి అధికారము ఇవే ఇక్కడ ఉన్నారు మన ప్రభుత్వంలో ఇండియా దేశం ప్రభుత్వం ఎప్పుడు కాలేక్ సో మన ఇండియా దేశంలో అధికారులు ఎలాగున్నాయి ఎంత ఏడ పత్తికి కవల కడేది సో ఏ ఎవరి విషయమే బాధి రాఫ్ తాగరా ఇదే పట్ని అయినారా అవ్వాల కడే సో ఇవి తిన్నారా లేదా దేశంతా ఆల్ను నయను నయన్ దేశాన్ని పరవాల ఎవరున్నా లేదు అలిందాలు పర్వాలే ఎవరు ఏడిచినా పర్వాలేదు

సో కన్యాకుమారిలో ఒక విశ్వాసం ఉన్నా అంటే వీడు రొంబ రొంబ కొంచెం కొంచెం పన్న సేతి వచ్చి ఒక వీడు కట్టారా సో కొంచెం కొంచెం డబ్బు సేకొచ్చి వాడు ఒక ఇల్లుని కట్టిన ఒక చిన్న ఎడత వాంగి చిన్న స్థలం కొని చిన్న రెండు ఆపరేషన్ మనం ఇంత చిన్న వీడు కట్టారా సో ఆ భార్య భర్తలు ఉండడానికి చిన్న ఇల్లు కట్టుకున్నారు అంటే వీడు ఓపెన్ పడితే చర్చ్ పాస్టర్ ఉంటారా సో ఆ ఇంటిని గృహప్రవేశానికి ఒక సేవకుడిని పిలిచారు ఆ చర్చ్ పాస్టర్

ఈ ఇంటిలో కూర్చున్నారు నేను ఈ వీటిని నాకు దేవుడు ఇవ్వమని చెప్తున్నాడు సో ఈ ఇంటిని నాకు రాసి ఇచ్చేయమని చెప్తున్నాడు దేవుడు చెప్పాడు ఈ మాట నిజమైనటువంటి కార్యం నీకు ఊలే కాను ఊలే ఊలే సేవకుడు చెప్తున్నాడు కాస్త

யார முதல்ல யார பாக்குறாரு தேரங்கள <muchas> పాడుచ <Sanskrit>

నేను వెతికినప్పుడు ఒక్కరు కూడా లేదు ఎవరినయం కానీ లైక్ నో వన్ ఇస్ దేర్ యోకర్ ఐ ఫౌండ్ ద పీపుల్ నేను అక్కడ మనుషుల స్టాండర్ గ్యాప్ సో నో వన్ ఇస్ దేర్ వారి మధ్యలో కానీ కూడా కనిపించలేదు హల్లెలూయా హల్లెలూయా దేవుని ఏ సునార్ దేవుడు ఎందుకు ఈ మాట ఏంద దేవుడు అలికపోగరా